గారు, రెండు గవర్నమెంట్స్కి బిఫోర్ ఎలక్షన్స్ బాగా సపోర్ట్ చేశారు. అంటే ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు, ఒక టీడీపీ గవర్నమెంట్ కావచ్చు, అవుట్ అండ్ అవుట్ అంటే మీరు మాట్లాడినంత అవుట్ స్పోకెన్గా ఆ గవర్నమెంట్స్కి ఎవరూ మాట్లాడలేదు. ఇప్పుడు రెండు గవర్నమెంట్స్ అధికారంలో వచ్చినాయి, మీరు సపోర్ట్ చేసినాయి, ఈక్వేషన్స్ ఎలా ఉన్నాయి?
ఒకటి గుర్తుపెట్టుకోండి, నా మనసుకు నచ్చితే వాళ్ళు ఎవరైనా కానీ ఎవరు కష్టాలు ఉంటే వాళ్ళ దగ్గర నిలబడటం నాకు అలవాటు. ఇప్పుడు గవర్నమెంట్, ఇప్పుడు లాస్ట్ నేను ఎదురు తిరిగిన గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళని నేను అనమంటే నేను అన్ను, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ కష్టాలు ఉన్నారు కదా, నేను అన్ను, నా నైజం కాదు అది.
ఇందాక
అయితే మీరు గణేష్ గారు, ఇప్పుడు మీరు మాట్లాడుతున్న దానికే ఒక క్వశ్చన్.
అమ్మా
కష్టాల్లో ఉన్నారు కాబట్టి నేను అనను అన్నారు. మీరు మీకు బతుకునిచ్చిన మీ దేవుణ్ణే విమర్శించారు, దాన్ని మేము ఎట్లా చూడాలి?
నేనా?
Pawan Kalyan గారిని ఏమన్నారు? నేను ఎక్కడో ఊహించుకున్నారు, ఇట్లా ఉండిపోయారు. రేవంత్ రెడ్డితో పోల్చారు, చాలా మందితో పోల్చి మాట్లాడారు.
తప్పు, నెవర్.
మీరు ఒకసారి వినండి అది బయట.
నువ్వు చెప్పు తల్లి, ప్రాణం పోయినా నా డెడ్ బాడీ కూడా Pawan Kalyan విమర్శించు, మర్చిపో, వదిలే అమ్మ బంగారం, నీకు తెలియదు అని ఆగా ఆగ నాగ నాగ నేను చచ్చిపోయిన నా శవం కూడా Pawan Kalyan గారు నీలెత్తి చూపదు.
కాదు, ఇందాక
That is my blood, that is my character. నా మాట వినండి, వినండి అమ్మా అన్న, నేను చెప్పాలి, అమ్మాయికి సమాధానం చెప్పాలి.
మర్చిపోయారా?
నా ప్రాణం పోయినా నేను ఫస్ట్ అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారంలో లేనప్పుడు ఒక రకంగా పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కానీ, నా మనసుకు నచ్చితే దేవుడైనా ఎదిరిస్తా, నచ్చకపోతే నచ్చితే వాళ్ళు ఎవడైనా కాళ్ళు పట్టుకుంటారు. నా క్యారెక్టర్ అది. చంద్రబాబు నాయుడు గారిని భారతదేశం మొత్తం ఆయన దగ్గరికి వెళ్ళాలంటే భయపడ్డ క్షణంలో, వణుకుతున్న క్షణంలో, వణుకుతున్నారు, ఆయనతో లబ్ధి పొందినాడు కూడా వణుకుతున్న క్షణంలో పవన్ చంద్రబాబు గారికి మద్దతుగా నిలిచిన మొదటి సినిమా రంగం నుంచి మొదటి వ్యక్తిని నేను. అది నా క్యారెక్టర్. నేను తెలుగుదేశం పార్టీ కాదు, నేను Pawan Kalyan మనిషిని. నేను ఎప్పటి నుంచి 2004 నుంచి నేను కాంగ్రెస్ కార్యకర్తని. నాకు Pawan Kalyan, నా తల్లిదండ్రుల తర్వాత నేను Pawan Kalyan ప్రేమించాలి. Pawan పోతే నాకు బతికే కాదు. ఆయన జనసేన పార్టీ పెట్టినా కానీ నా బ్లడ్లో కాంగ్రెస్ ఉంది. నేను పార్టీకి, నేను రాజకీయం ఉంటే కాంగ్రెస్లో ఉంటే, లేదా రాజకీయాలు మానేస్తా. అంతేగాని Pawan Kalyan కంటే నా తల్లిదండ్రుల తర్వాత నేను Pawan Kalyan ఇష్టపడాలి, జనసేనలో తిరగాలి. నేను ఏ రోజు ఒక్క రోజు కూడా నా కలలో కూడా, బయట కాదు, కలలో కూడా Pawan Kalyan నేను విమర్శించను. నా ఇంట్లో నా బెడ్రూమ్లో Pawan Kalyan ఫోటో ఉంటుంది. అది నా క్యారెక్టర్ అమ్మ. రేవంత్ రెడ్డి పొగిడి ఉండొచ్చు, ఎవరు నేను పొగిడొచ్చు, Pawan Kalyan గారిని
అంటే Pawan Kalyan తక్కువ చేసి రేవంత్ రెడ్డిని పొగిడారు మీరు.
అది నువ్వు అనుకుంటే అది నీ కర్మ అమ్మ, నేను చేయలేను అది కాదు తల్లి.
మీరే పొగిడారండి, మీరే మాట్లాడారు.
నేను నువ్వు పొగిడేటట్టు చూపియ్యమ్మా,
కాదమ్మా,
సరే
నువ్వేదంటే అది నువ్వు
కాదా అమ్మమ్మ,
సరే, నేను నాకు నెంబర్ ఇవ్వండి, నేను పంపిస్తా.
చూపించకపోతే ఆగను ఆగనా ప్లీజ్ ప్లీజ్.
షూర్ షూర్, నేను పంపిస్తా.
ఎప్పుడు ఇప్పుడు ఇప్పుడు చూపి పంపించొద్దు, ఇప్పుడు చెప్పాలి నాకు. 10 హాఫ్ అన్ అవర్ ఉంటాను తెప్పియమ్మా. Pawan Kalyan గారు నేనా
సరే, 100% నేను పంపిస్తా.
ఇక్కడ ఇందాక 2 సార్లు
అప్పుడు అట్లా అనబాకమ్మా, దయచేసి ఆగమ్మా, దయచేసి ఒక క్వశ్చన్ వేసే ముందు ఒక బాధ్యత గల మీద ప్రతీకారంగం మీ అందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా. ఒకటికి 2 సార్లు క్వశ్చన్ చేసుకొని ఏదో అడగాలి, ఏదో మీరు క్రేజ్ తెచ్చుకోవాలి, ఏదో ఏనమ్మా అన్న, ఏదో మీరు క్రేజ్ తెచ్చుకొని అడగబాకండి.
మీరు మాట్లాడితే నేను మాట్లాడతా, ఏదో అడగాలని కాదు, నేను మళ్ళీ మాట్లాడుతున్నా.
భగవంతుడి మీద సాక్షిగా, భగవంతుడి మీద సాక్షిగా నేను Pawan Kalyan గారిని అనలేదు తల్లి, అనలేదు తల్లి, అనలేదమ్మా బంగారం, అనలేదమ్మా ప్లీజ్.
నేను చూపిస్తా అని చెప్పాను కదా, అక్కడితో వదిలేయాలి. నేను చూపిస్తా అన్నాను కదా. ఏదో అడగాలని బాధ్యత లేకుండా ఇవేం మాటలు, ఇవేం మాటలు?
అది తప్పమ్మా, అట్లా అనబాకమ్మా, నన్ను అనబాకమ్మా. నేను Pawan Kalyan గారి భక్తుడినమ్మా, దయచేసి ఆ మాట అనబాకమ్మా ప్లీజ్ ప్లీజ్.
నేను కాదనట్లేదు, నేను కూడా ఫ్యానే, నేను కాదన్నానా?
నేను అనలేదమ్మా, అనలేదమ్మా, అనలేదు, అనను కూడా తల్లి, ప్లీజ్ ప్లీజ్.
హరీష్ గారు, హరీష్ గారు.
నేను కాదు తల్లి,
బాధ్యత లేకుండా అనకూడదు కదా.
కాదు
Harish Shankar గారు,
తల్లి నువ్వు నా మీద ఆర్గ్యుమెంట్ పెట్టుకుని నీతో పెట్టుకోను.
అన్వర్ కాదు ఒక్క నిమిషం అన్వర్ గారు, ఇందాక ఏమైందంటే రెండుసార్లు గ్రేట్ ఆనందమూర్తి గారు మైక్ తీసుకున్నప్పుడు రెండుసార్లు ఎవరో ఓవర్లాప్ చేశారు.
Harish Shankar గారు
గబుక్కున మళ్ళీ ఆయన మేము ఇగ్నోర్ చేసాం అనుకుంటాడు, ఆయనకు మైక్ ఇవ్వండి, ఆయన ఏదో అడగాలనుకుంటాడు.
సార్, Harish Shankar గారు సార్, ఆయనకి Harish Shankar గారు,
ఆయనే మైక్ ఇచ్చారు. హరీష్ గారు కొంచెం సార్, ఇప్పుడు Gabbar Singh అనగానే.
అన్వర్ యా డైలాగ్ అవసరం అన్నప్పుడు దాన్ని బిఫోర్ ఆఫ్టర్ అని ఎక్స్ప్లెయిన్ చేసి ఆ రోజు సెట్కి ఎస్జే సూర్య గారు కూడా వచ్చారు. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఏంటంటే సుజీత్ రెడ్ కాశీ తువాలు కట్టుకొని Gabbar Singh చూస్తూ బయటకు వచ్చిన వీడియోస్ నేను కూడా చూశాను. నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సుజీతో నేను కాదు, నేను ఆయన ఫ్యాన్గా వచ్చి Gabbar Singh తీశాను. ఇప్పుడు సుజీత్ కంటే కొంచెం సీనియర్ నేను. సుజీత్ అలా వచ్చాడు, నెక్స్ట్ ఇంకోడు వస్తాడు, మేము అందరం ఇలా వస్తూ ఉంటాము, ఆయన మొత్తం అలాగే ఉంటాడు. So that is what Pawan Kalyan is. Pawan Kalyan craze అనేది అది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నేను ఒక సినిమా చేస్తున్నా, సుజీత్ సినిమా చేస్తున్నా అంటే అలాగే Harihara Veeramallu, I don't see it as a competition, I see as a celebration. ఇప్పుడు చాలామంది ఫ్యాన్స్ కూడా ఇప్పుడు ఒక Pawan Kalyan ఫ్యాన్గా ఒక Pawan Kalyan సినిమా వస్తుంది, ఆల్రెడీ ఓజీ టీజర్ అందరికీ నచ్చింది, అందరి ఫ్యాన్స్ లాగే నేను చూస్తాను. ఇప్పుడు వాళ్ళ ఓజీ సైడ్ నుంచి అప్డేట్ ఉందని చెప్పి, అంటే Pawan Kalyan గారు మా సినిమా చేసిన నెంబర్ ఆఫ్ డేస్ చాలా తక్కువ, అందులోంచే మేము ఒక గ్లిమ్స్, 2 టీజర్లు, చాలా ఫోటోలు వదిలేసాం. ఇంకా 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 మళ్ళీ టీజర్లు వదలడానికి చేయడానికి కొత్తగా మళ్ళీ షూటింగ్ చేయాలి. సో ఓజీ నుంచి అప్డేట్ వస్తుంది కాబట్టి మేము పెద్దగా ఈసారి అప్డేట్ చేయట్లేదు. We are also going to celebrate OG update this time.
Ganesh గారు
అమ్మా
హరీష్ గారు, హరీష్ గారు, మీరు Gabbar Singh రీమేక్ అయినప్పటికీ అంటే త్రివిక్రమ్ గారు అన్నట్టు రీమేక్కి రీడిఫినేషన్ ఇచ్చారు.
ఒకటి అయితే
అంటే రీమేక్ని మక్కికి మక్కి అంటే తీయాల్సిన అవసరం లేదు అంటే కొత్త కథని మాకు చూపించారు. ఇప్పుడు తర్వాత మీరు మీ లైఫ్లో మీ కెరియర్లో చాలా రీమేక్స్ వచ్చినాయి.
Gaddalakonda కానీ చోటు వచ్చింది, మన మిస్టర్ బచ్చన్ వచ్చింది.
అదే సార్ వచ్చినాయి. ఇప్పుడు మీ ఒక పందాన్ని మార్చుకునే, అంటే ప్రతి 10 ఏళ్ళకి కానీ ఒక ట్రెండ్ మారుతుంది అంటారు కదా, ట్రెండ్ని మార్చుకునే ఒక పందాన్ని మార్చుకునే మలుపులు ఏమన్నా వచ్చిందా మీ కెరియర్లో?
అలా కాదండి, పందాన్ని ఒకటేసారి మార్చుకున్నాను. చాలామంది ఎవరైతే నా సినిమాలో ఉన్న కొంత వర్గం ఇన్ఫ్యాక్ట్ పని కట్టుకొని అని కూడా చెప్పొచ్చు, తప్పలేదు, నేను అలాగే చెప్తాను కాబట్టి. కమర్షియల్ డ్యాన్సుల గురించి, కమర్షియల్ ఫైట్ల గురించి, నేను తీసిన రొమాంటిక్ సాంగ్స్ గురించి మాట్లాడే వాళ్ళందరూ ఫస్ట్ నేను షాక్ సినిమా తీసినప్పుడు చాలామంది అహెడ్ ఆఫ్ టైమ్స్ అని రాశారు. ఈ రోజుకి పాత్రికేయ మిత్రులనే షాక్ సినిమా నచ్చిన వాళ్ళు, జ్యోతిక రవితేజ గారి మధ్య రొమాన్స్ మీరే చేయెత్తున్నారు, నచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో షాక్ సినిమా అప్పుడు సరిగ్గా ఆడలేదు. బిగినింగ్ రావడమే చూడండి, ఒక వ్యక్తి దాన్ని ఏమంటారు, కొత్తగా సంబంధాలు చూస్తున్న అమ్మాయికి ఈజీగా సంబంధాలు దొరుకుతాయి తప్ప గబుక్కున్న విడోర్ అనేసరికి సమాజంలో గబుక్కున్న రెండోసారి పెళ్ళి అంటే సంబంధం ఈజీగా దొరకదు. సో ఫస్ట్ ఫ్లాప్ తీసిన దర్శకుడి పరిస్థితి అలాగే ఉంటుంది ఇండస్ట్రీలో.
అప్పుడు పందా మార్చుకోవాల్సి వచ్చింది. మరీ పోయిటిక్గా మరీ నావల్టీగా ఎక్కడో మధురం మధురం అంటే కుదరదు. మీరు టైటిల్ నుంచి ట్రాన్స్ఫర్మేషన్ చూస్తారు. షాక్ అని టైటిల్ పెట్టిన వ్యక్తి మిరపకాయ Gabbar Singh అని టైటిల్ పెట్టుకుంటూ వెళ్తున్నాడంటే అప్పుడు పందా మార్చుకున్నానండి అంతే. ఆ తర్వాత I think ఎప్పటికప్పుడు రెగ్యులర్గా సినిమాలు చూస్తుంటాం కాబట్టి స్టోరీ టెల్లింగ్లో డే బై డే విపరీతమైన చేంజెస్ వస్తున్నాయి కాబట్టి అప్డేషన్ అనేది డెఫినెట్గా ఉంటుంది.
ఓకే.
గణేష్ గారు,
గణేష్ గారు, గణేష్ గారు ఇటు సార్.
ఆడపిల్లకి ఛాన్స్ ఇద్దాం, సోదరులకు ఛాన్స్ ఇవ్వాలి కదన్న. ఒక నిమిషం చెప్పమ్మా.
ఎందుకులేండి, మేము మైక్ ఉంది కదా, ఎప్పటికప్పుడు మేమే అడుగుతాం.
చెప్తాను.
అయితే Pawan Kalyan రీసెంట్గా మాట్లాడుతూ డిప్యూటీ సీఎం అయిన తర్వాత సినిమాలు తగ్గిస్తాను అన్నట్లుగా ఆయన ఓపెన్గానే చెప్పాడు. సో ఈ రెండు సినిమాల తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ కావచ్చు, హరిహర వీరమల్లు, ఈ రెండు సినిమాల తర్వాత సినిమాలు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. యాజ్ ఏ ఫ్యాన్గా మీరు ఏం చెప్తారు?
కుదరదమ్మా, అట్లా సినిమాలు చేయాల్సిందేనా,
సరే.
ఒప్పుకోం.
బండ్ల గణేష్ గారు,
ఎందుకంటే ఆయన సినిమాలు చేయకపోతే ఆయనకి ఇన్కమ్ము, ఆయనకి ఆదాయం వచ్చేది సినిమా. ఆయన ఖర్చులకి, ఆయన పార్టీ నడపడానికి అదొక అద్భుతమైన పార్టీ. ఆయన చేసే కార్యక్రమాలు కానీ ఆయన దగ్గర కానీ ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒక టైం చూసుకొని మాలాంటి వాళ్ళకి అవకాశాలు ఇస్తూ సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన ఏ పదవిలో ఉన్నా కనీసం సంవత్సరానికి 2 ఏళ్ళకి ఒక సినిమాన జనానికి ఇవ్వాలని నా ఆశ. ఆ ఆశ నెరవేరుతుందని కోరుకుంటున్నాను.
బండ్ల గణేష్ గారు ఇటు ఇక్కడన్నా.
అన్న
Gabbar Singh రిలీజ్ అప్పుడు బ్లాక్ బస్టర్ అయింది. కలెక్షన్స్ Pawan Kalyan గారు చెప్పొద్దు అన్నారు కదా, ఇప్పుడైనా చెప్తారా?
100%
ఎందుకంటే ఇప్పుడు సినిమాలు ఏది రీ రిలీజ్ అయినా కూడా కలెక్షన్స్ ఇంత వసూలు చేశాయని చెప్తున్నారు.
ఈసారి చెప్తానండి, ఈసారి చెప్తాను.
ఇప్పుడు చెప్పేసి
లాస్ట్ టైం చెప్పక బాధపడ్డాను చాలాసార్లు, ఆయన ఎవరికి చెప్పొద్దు. ఈసారి ఆయన నేను చెప్పేస్తాను, ఎట్టి పరిస్థితుల్లో చెప్తాను.
ఇప్పుడు చెప్పండి మరి, అప్పుడు ఎంత వసూలు చేసింది?
ఇప్పుడు ఆయన సత్యనారాయణ గారు రిలీజ్ అయినా చెప్తాం. ఇప్పుడైతే అద్భుతంగా ఉన్నాయి, ఓపెన్ చేయంగానే ఫుల్ అయిపోతున్నాయి. నాకు దాదాపు అసలు ఈ చరిత్రలో కని విని ఎరగని విధంగా ఇండియన్ సినిమాల్లో రీ రిలీజ్కి ఎంత కలెక్ట్ చేస్తా అనే విధంగా కలెక్ట్ చేస్తాను నమ్మకం నాకుంది. డెఫినెట్గా అది రీచ్ అవుతాం అనిపిస్తుంది.
అప్పుడు ఎంత వసూలు చేసిందండి?
ఎందుకంటే సెకండ్ మార్నింగ్ రిలీజ్ చేయాల్సింది, దీన్ని ముందు రోజు మన ఏంది ప్రీమియర్స్ అడుగుతున్నారంటే మీరు అర్థం చేసుకోండి సార్. నాకే ఇప్పుడు కూర్చొని చూస్తుంటే ఏమో ఇది రేపు రిలీజ్ అని టెన్షన్ వచ్చింది ఇప్పుడు నాకు.
అప్పుడు ఎంత వసూలు చేసిందని నేను అడుగుతున్నాను సార్.
అన్నా
అప్పుడు ఎంత వసూలు చేసింది అనేది నేను అడుగుతున్నాను.
అన్నిసార్లు
అప్పుడు చాలా చేసింది, చాలా చేసింది, మా జీవితాలు మార్చేసింది, మా బతుకులకి అద్భుతం చేసింది మహా సినిమా Gabbar Singh అదే.
నిశాంత్ గారు
అంటే ఓకే, ఇంకొక వచ్చింది సార్.
అన్నా చెప్పనా?
మీరు ఆయన ఇంకొక లెవెల్లో చూస్తున్నాను అంటున్నారు కదా, అంటే 2029లో సీఎంగా చూస్తారా అనుకుంటున్నారా?
డెఫినెట్గా ఆయన ముఖ్యమంత్రిగా చూడాలని కోరిక నాకుంది, చూస్తాను.
మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
నేను చనిపోయారు పాపం ఆయన మన యూట్యూబ్ ఇంటర్వ్యూ చేశాడు, ఆయన పేరు ఏందన్న, టిఎన్ఆర్ గారు, మహానుభావుడు. ఆయన ఒకరోజు మా ఇంటికి వచ్చి ఇంటర్వ్యూ చేశారు. దాదాపు 10 ఏళ్ళు, 9 ఏళ్ళ నాడు, 8 ఏళ్ళు, 7, 8 ఏళ్ళ నాడు నేను చెప్పాను, ఆయన కరోనాలో చనిపోయారు, మీరు రాసి పెట్టుకోండి నా ఇంటర్వ్యూ చెక్ చేయండి, Pawan Kalyan గారు ముఖ్యమంత్రి అవుతారు, ఆయన స్థాయి వేరు, ఆయన ఎక్కడో ఉంటాడని నేను 7 సంవత్సరాల ముందు చెప్పాను. నేను ఏదో అన్నానంటే అది అయితే తీరుతుంది అంతే. అది చంద్రబాబు గారు జైల్లోంచి బయట ఉన్నప్పుడు కేబీఆర్ పార్క్లో బయటకు వచ్చారు. మొత్తం ఇక వాష్ అవుట్ అటు నుంచి అటు వెళ్ళిపోతాడు అన్నారు. బయటకు వచ్చారు, అరే ఆంధ్రాన్ని వెళ్తాడు, దేశాన్ని శాసిస్తాడు అని చెప్పి. మీరు యూట్యూబ్లో చూసుకోండి, నేను చెప్పి నేను నమ్మకూడదు, మీరు టక్ టక్ అని కొట్టుకొని చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఆ రెండు జరుగుతున్నాయి ఇప్పుడు.
మరి తెలంగాణ జనసేనకి మీరు అధ్యక్షుడిగా ఉండొచ్చు కదా, ఇటు సైడ్ రావచ్చు కదా కాంగ్రెస్.
నా బ్లడ్ కాంగ్రెస్, నేను కాంగ్రెస్. నేను రాజకీయాల్లో ఉంటే కాంగ్రెస్లో ఉంటా, లేకపోతే రాజకీయాలు మానే సినిమాలు తీసుకుంటా.
మరి ఆయన
నాకు వినండి, Pawan Kalyan గారు నా భగవంతుడి సమానం. నేను కాంగ్రెస్ పార్టీ వాదిని, నేను సినీ నిర్మాతని. చిరంజీవి గారు అంటే నాకు ప్రాణం. నేను ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలని కోరుకుంటాను. నాకు ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలని కోరుకుంటున్నా. రాహుల్ గాంధీ ప్రధానులు కోరుకుంటున్నా. నేను కాంగ్రెస్, నేను ఉంటే కాంగ్రెస్లో ఉంటా, లేకపోతే కోళ్ళ వ్యాపారం, సినిమా వ్యాపారం చేసుకుంటా.
కరెక్టే.
రెండో దాంట్లో లేదు, ఇంకో వ్యాపారం కూడా చేయను.
అంటే ఇప్పుడు సినిమాలు తీస్తామంటున్నారు కదా, రాజకీయాలు వదిలేస్తారా?
అదే కాంగ్రెస్ మొన్న నాగార్జున గారు ఎన్ కన్వెన్షన్ కూల్ చేసింది. ఒక సినీ పర్సన్గా మీరు ఎలా స్పందిస్తారు దీనిపైన చెప్పండి.
అన్న నువ్వు ఊరుకో అన్న, లేని పని వ్యవహారం చేయి.
మీరు కాదన్నా, ఇప్పుడు మీరే చెప్తున్నారు కదా సినీ ఇండస్ట్రీకి సంబంధించి.
ఇయే
మరి ఒక ఆయన కూడా నాగార్జున గారు
నా ముఖ్యమంత్రి గారు తమ్ముడు అన్నయ్య గారి ఇంటికి ఇచ్చారు నోటీస్, దాన్ని నన్ను ఏం చేయమంటావు? ముఖ్యమంత్రి గారు అన్న సొంత నా అత్యంత సన్నిహితులు వాళ్ళు, వాళ్ళ సొంత అన్నకి ఇంటికి ఇచ్చాడు, నన్ను ఏం చేయమంటావు చెప్పు?
ఆయన అంటే వేరు,
నా ఇల్లు రేపొద్దున నా ఇల్లు చెక్ చేసి ఉంటే నాది కూలుస్తారు రేపు వచ్చి.
మీది కూడా బఫర్ జోన్లో ఉందంటున్నారు కదా.
నేను ఉంటే కూలుస్తారు, నేనేం చేస్తాను దానికి? దానికి మన నేను అతీతున్నా?
కాదు, ఒక చిన్న రిక్వెస్ట్ పాత్రికేయులకి. ఇప్పుడు మీరందరూ ఇక్కడ ఉన్న ఫ్రంట్ రోలో కూర్చున్న వాళ్ళందరూ Gabbar Singh వచ్చినప్పుడు కూడా మీరందరూ
ఏమ్మా నేను అతీతున్నా?
ఉన్నాం.
రిపోర్టర్స్గానే ఉన్నారు. Gabbar Singh అప్పుడు కాలేజీలో ఉండి వేరే వేరే పర్సన్ రిపోర్ట్ అయిన వాళ్ళు ఎవరన్నా క్వశ్చన్స్ వేస్తే బాగుంటుంది నాకు.
అదే
కొత్త వాళ్ళు, కొత్త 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 నీరు.
Harish Shankar గారు ఇక్కడ సార్, సార్ Harish Shankar గారు నేను చెప్తాను సార్, సార్ ఇక్కడ సార్.
నువ్వు కూడా స్టూడెంట్ Gabbar Singh అప్పుడు, మరి మాట్లాడు
యాక్చువల్గా Harish Shankar ఇంతకుముందు విజువల్స్ చూసినప్పుడు, ఇంతకుముందు విజువల్స్ అన్ని వేశారు మీరు, థియేటర్
అనా.
అవును.
విజువల్స్ అన్ని, అవన్నీ చూసి నాకు గుర్తొచ్చింది. యాక్చువల్గా ఆర్టీసీ క్రాస్ రోడ్లో మీరు ఆ సినిమా రిలీజ్ అయింది నాకు తెలిసి ఫస్ట్ బయట నాకే ఇచ్చారు ఆ రోజు. ఆ రోజు థియేటర్ మీరు ఇంటర్వెల్ టైం.